శైవక్షేత్రమైనటువంటి మహానందికి వచ్చాము. ఈ మహానందిలో మహానందీశ్వరుడు, కామేశ్వరీదేవి అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈశ్వరుడి కింద అక్కడ గుండాలుంటాయి. ఆ గుండాల నుంచి నీరు ధారావాహికంగా పుష్కరిణిలోకి ప్రవేశిస్తుంది. ఈ పుష్కరిణిలోకి ప్రవేశించే నీళ్లు క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. ఇంకా విశేషం ఏంటంటే ఈ పుష్కరిణిలోకి ప్రవేశించిన నీరు ఇక్కడి నుంచి ఇక్కడ ఈ ఊరు పంట పొలాలకు పారుతాయి. దాదాపు 3000 ఎకరాలకు సాగునీటిని ఈ స్వామివారు అందిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ నవనందులు ఉంటారు. 9 మంది నందులు 15 కిలోమీటర్ల పరిధిలో ఉంటారు నవనందులు. ఈ నవనందులు దర్శనం చేసుకున్నా మంచిది. ఈ నవనందుల్లో ఈ మహానంది ఒకటి. అక్కడ చూసారా దూరంగా ఉంది, అక్కడ ఆలయం వెలుపల మహానంది ఉంది. ఈ చుట్టుపక్కల చక్కటి వాతావరణం ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసుకుంటే మనకు స్వామివారు అన్ని రకాలుగా ఆశీర్వదిస్తారని, అన్ని రకాలుగా మనకు మంచి చేకూరుతుంది ప్రజల నమ్మకం. మీరు కూడా రండి, వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. మహానంది పుణ్యక్షేత్రానికి వచ్చాము. ఇక్కడ ఇది ప్రసిద్ధ శైవక్షేత్రము. దేవాలయం ముందు ఇదిగో ఇదే మహానంది, ఈ నంది ఉంది. మహానంది ఆలయం ఇదిగో అక్కడ చూసారా, అది మహానంది ఆలయం. సో అందులో మహానందీశ్వరుడు, కామేశ్వరీదేవి ఉంటారు. అక్కడే శ్రీరాముడు ఉన్నారు, వినాయకుడు ఉన్నాడు. విచిత్రం ఏంటంటే ఒక 15 కిలోమీటర్ల పరిధిలో 9 నవనందులు ఉన్నారు ఇక్కడ. ఈ 9 నవనందుల్లో ఈ మహానంది ఒకటి. ఈ మహానంది ప్రసిద్ధ పుణ్యక్షేత్రము. ఈ మహానందిని దర్శించుకుంటే స్వామివారు అందరికీ సకల ఐశ్వర్యాలు ప్రాప్తి చేస్తారని ప్రతీతి. కాబట్టి అందరూ రావచ్చు, మహానందిని దర్శించుకోవచ్చు.